జీవాత్మకు పిండ శరీరం ఎన్నవ దశలో ఏ విధంగా ఏర్పడుతుంది? మరణించిన వ్యక్తి వారసులు, అతని పుత్రులు లేదా మనుమలు గాని మృతునికి తొమ్మిది రోజుల పాటు సమర్పించే పిండముల వలన పిండ శరీరము ఏర్పడుతుంది. మొదటి రోజు అర్పించే పిండముతో జీవాత్మకు తల ఏర్పడుతుంది. రెండవ రోజు అర్పించే పిండంతో కంఠం మరియు భుజాలు, మూడవ రోజు అర్పించే పిండంతో ఛాతీ ఏర్పడుతుంది. నాలుగవ రోజు అర్పించే పిండంతో నడుము ఏర్పడుతుంది. ఐదవ రోజు అర్పించే పిండంతో నాభి ఏర్పడుతుంది. ఆరవ రోజు అర్పించే పిండంతో తుంటి భాగం ఏర్పడుతుంది. ఏడవ రోజు అర్పించే పిండంతో ఉరువులు ఏర్పడతాయి. ఎనిమిదవ రోజు అర్పించే పిండంతో కాళ్ళు, పాదాలు ఏర్పడును. తొమ్మిదవ రోజు అర్పించే పిండంతో జీవుడికి పూర్తిగా పిండ శరీరం ఏర్పడుతుంది. పై విధంగా జీవాత్మకు తొమ్మిది దశలలో పిండ శరీరము ఏర్పడుతుందని హైందవ మత సిద్ధాంతము తెలియజేస్తుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.